గంగనపల్లి గ్రామంలో అయితే ఉన్నాను. శ్రీ శ్రీ గూగూడు కుల్లాయి స్వామి వెలిసిన బావి వద్దకు వెళ్ళడానికి, ఎందుకంటే గతంలో వెళ్ళాము, మరలా ఇప్పుడు 20 రోజులు మాత్రమే ఉంది. 1, 2, 3, 4, 15, 16, 17, 18, 19, 20, 21, 22 రోజులు మాత్రమే ఉంది శ్రీ గూగూడు కుల్లాయి స్వామి 103 బ్రహ్మోత్సవాల ప్రారంభానికి. ఈ 23 రోజుల సందర్భంగా ఈరోజు గురువారము నేను గంగనపల్లి గ్రామం వద్ద ఉన్న కుల్లాస్వామి వారి వెలిసిన బావి దగ్గరికి వచ్చాను. లోపలికి వెళ్ళిపోదాము, స్వామివారి బావి ఎలా ఉందో కూడా చూపిస్తాను. అలాగే గూగూడుకు కూడా వెళ్దాము, అక్కడ కూడా ఎలా ఉంది అనేది. ఈ రోజు గురువారము అక్కడ స్వామివారి సదింపులు జాతర మాదిరి జరుగుతోంది గురువారం పూట. అలాగే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం గంగనపల్లి బావి వద్దకి. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. అందరికీ ధన్యవాదాలు.
మీరు గూగూడుకు వెళ్ళినప్పుడు కంపల్సరీగా కుల్లాయస్వామి వారు వెలిసిన బావి దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళండి. ఇలాంటి గుర్తు ఉంటుంది.